రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం కేంద్రంలోని చేపట్టిన అసైన్డ్ భూమిలో అక్రమంగా తవ్వకాలకు పాల్పడుతూ మట్టిని తరలిస్తున్న మూడు ఇటాచీలు, మూడు టిప్పర్లు సీజ్ చేసి ఎనిమిది మందిని రిమాండ్కు తరలించారు. ఈ ఘటన మహేశ్వరం పోలీస్ స్టేషన్లో పరిధిలోని తుమ్మలూరు కవలలోని బాయితాండాలోని చోటు చేసుకుంది. మహేశ్వరం ఎస్ఐలు వెంకటరెడ్డి, మధుసూదన్ తెలిపిన వివరాల ప్రకారం మహేశ్వరం మండలం పరిధిలోని కావలిలోని బాయితండా సర్వే నంబర్ నాలుగు వందల అరవై ఒకటిలో ఉన్న అసైన్డ్ భూమిలోని డబిల్గూడ గ్రామానికి చెందిన పోతుల ప్రసాద్, కావలిలోని బాయి తండాకు చెందిన పంతు నాయక్ తవ్వకాలు చేపట్టారు. తుమ్మలూరు గ్రామంలో సర్వే నంబర్ మూడు వందల పదిహేనులో రాజమౌని రమేష్, పులిమామిడికి చెందిన కందుకూరుకు చెందిన కాసుల వినోద్ రెడ్డి, తుమ్మలూరుకు చెందిన ప్రశాంత్ యాదవ్, సరస్వతిగూడకు చెందిన ముఖేష్, లేమూరు గ్రామానికి చెందిన నాగార్జున మట్టి తవ్వకాలకు పాల్పడుతున్నారని ఫిర్యాదు అందటంతో రెవెన్యూ ఇన్స్పెక్టర్ స్వర్ణకుమారి ఘటనా స్థలానికి చేరుకుని కావలిలోని బాయిలో ఇటాచీ ఒక టిప్పర్, తుమ్మలూరులో రెండు ఇటాచీ, రెండు టిప్పర్లు సీజ్ చేసిన మహేశ్వరం మహేశ్వరం పోలీస్ స్టేషన్ కు తరలించారు. సీజ్ చేసి అక్రమంగా తవ్వకాలకు పాల్పడినటువంటి ఎనిమిది మందిని రిమాండ్కు తరలించినట్లుగా మహేశ్వరం సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐలు వెంకటరెడ్డి, మధుసూదన్ తెలిపారు. ప్రభుత్వ అసైన్డ్ భూముల్లో అక్రమంగా మట్టి తవ్వకాలకు పాల్పడితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని మహేశ్వరం సీఐ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ సైదులు హెచ్చరించారు. పట్టా రద్దు చేసి పీఓటీకి భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందన్నారు.